షార్ట్ వదినా మీ ఫోన్ ఏది?
అన్నీ తెచ్చా కానీ స్ప్రే తీసుకొస్తా మర్చిపోయా.
మీ ఫోన్ ఏది?
మా ఫోన్ ఏడుంది? అదిగో.
మీ అన్నయ్య
ఆగాగు, బ్యాక్ క్యామ్ పెడతా నాకు.
కెమెరా నుంచి దాంట్లో నువ్వు పెట్టుకో.
హాయ్ చెప్పండి నండి. Good morning, good morning.
Good morning,
ఈరోజు అయితే మా చెల్లెలి పుట్టినరోజు అండి.
happy birthday వదినా.
Happy birthday Jhansi.
Happy birthday వదినా.
Thank you, thank you.
బయట చూడండి అసలు మంచు ఎట్ట పట్టిందో. ఫస్ట్ టైం ఈ సంవత్సరంలో
ఏంది దేవుడు తుడుచుకున్నారు? నేను
బయట బాగా పట్టింది మంచు.
దేవుడు మే ఇదే మీకు ఈ కండువ.
అది అది నేను, ఇది మీ అన్న.
అందుకే మడత వేసుకోను, మడత ఇప్పుడు అన్నీ తీసేసి ఇవన్నీ ఎందుకు? ఆ కండువ ఇది అన్నయ్య, అది అన్నయ్య తుడిచాడు.
మా అమ్మాయి ఇది
లేరా బిడ్డలే ఒకసారి.
పొద్దున్న టీ అయితే ఇచ్చింది.
ఇచ్చిందిలే బుడ్డి, అది కూడా తెచ్చుకుంది టీ.
ఎవరు?
నవ్య
నేను
ఇప్పుడు చెప్పు
బుడ్డి అంటుంటే ఉండీలే నా దగ్గర.
పెట్టిందంటే
చాలా అమ్మ ఊరు పరాలు కొంచెం కొంచెం పోసా.
చెప్పు.
ఎవరు?
ఆ బుడదాన్ని
ఏమకే అమ్మ అసలు కొద్దు తీయా.
ఆ పిల్ల తాగాలంటే ఇప్పుడు
డే ఏం చేస్తున్నావు?
ఖుషి
నేను బ్రష్ చేసి
అదిగో కప్పు తెచ్చింది.
ఇదిగో దీంట్లో రాగు మా అమ్మ ఇచ్చింది. మా అమ్మ చిన్న కప్పు తెచ్చింది నీకు మా అమ్మ. ఉర్రే భలే బాగుంది అసలు.
అయ్యో బట్టేసింది బట్టి.
అదో అదో
ఏ నీకు వద్దా?
వద్దులే, అప్పుడు పోతాడు.
అదే ఏ నీ అయ్యి నవ్యా నీ అయ్యి.
ఉండీలే, అయ్యి జాగ్రత్త చేసుకుంది.
ఖుషి కార పెడుతున్నావా? ఏ ఖుషి రే
బాయ్ దీంట్లో ఇది
ఇప్పుడు ఏంది, ఇప్పుడు టిఫిన్ ఏం చేస్తున్నావు మాకు? ఉప్మా రవ్వ చేస్తున్నావా?
సేమియా
సేమియా రవ్వ చేస్తుందండి. దీంటే దాంట్లో వేస్తావా? మాంసం అయితే ఎక్కువ పోసిద్ది పప్పు, గ్యాస్ కదా ఎక్కువ అయ్యి.
ఏంది సరిపోదు, ఏంది ఎక్కువ
గ్యాస్ అయ్యి పచ్చిపప్పు.
నీళ్ళు పట్టమను. మా ఇప్పుడు ఇట్రా, దీన్ని పట్టు, నీళ్ళు పట్ట, నీళ్ళు పట్టు.
ఏయ్ అది ఆపు. నీళ్ళు ఎట్టా పట్టుకుని చాలా.
సౌండ్ తగ్గివు. అసలు ఈ పిల్ల అది ట్యాప్ ఉంటే అదొక ఆనందం ఈ పిల్లకి, ఖుషి కొడుకు.
క్లాస్ స్టార్ట్ అయ్యే టైం కాదు, నువ్వు వచ్చిన టైం ఎంత అని అడుగుతున్నాడు.
అయిపోయింది.
అయిపోయిందా? తెరలాలం కదా.
చీమిడి మొక్కదాన నీకెందుకే? ఏ లేట్ ఎందుకైంది చెప్పు.
జీడిపప్పు
నైట్ మా మమ్మీ మా డాడీ మీద కోపంతో డాడీ తీసుకొచ్చిన బిర్యానీ తినకుండా కొడుతుంది మేడం.
చేతి తెచ్చావుగా, సరిపోతాయిగా.
అయితే
మరి నువ్వు చెప్పిస్తావు.
ఫోన్ నొక్కుంటున్నావు కదా, అందుకని చూపిస్తున్నా నిన్ను. అయిపోయినట్టేనా? నేను హైలో పెట్టా, సిమ్లో పెట్టచ్చుగా.
ఉడికేసేసేసిద్ది. హైలో సిమ్లో ఎందుకు ఉడికిద్ది అయితే లైట్.
లైటేనా? లైట్ అయితే వెలుతురు పడుతుంది, కనపడతలే.
హలో వదినా,
వామ్మో.
మీరేం చేస్తున్నారు? సౌండ్ తగ్గి రిమోట్.
ఎవరి దగ్గర ఉంది? నా కాడ లేదు.
ఏదైనా అయిందా? అయిపోయినట్టేనా? అప్పుడు ఇల్లు ఓపెనింగ్ అప్పుడు వేసిన స్టిక్కర్లు ఇవి ఛానల్ వచ్చినాయి కదా.
ఇంకోటి కొనాలి,
తుడుపుతున్నావు అది వీటి మీద పోతుందా?
ఇంకోటి కొనాలి ఇంకా అది నాకు నచ్చలేదు.
దాని మీద అతికిచ్చేసేయి,
అవునా, ఉండిద్దా?
ఉంటుంది.
నేను అది తీసేసి
గుడ్ ఉండు ఉంది అంటే కొద్దిగా ఈ ఏళ్ళతో తీసుకొని రుద్దుకుని నాకు
సౌండ్ తగ్గి బిడ్డే నవ్య, సౌండ్ తగ్గి.
వెళ్ళు, నువ్వు వెళ్ళి కడిగి పో. ఇదిగో వెళ్ళిపో, ముగ్గురు కట్టుకొచ్చుకోండి. రావట్లేదు.
నువ్వేది ఇంకా అవలా?
రెడీ అవుతున్నా.
కుక్కర్ ఉందాడా?
సౌండ్ తగ్గి.
కలర్ఫుల్ బాగుందని ఎక్కిస్తాను మేడం.
అందరు హాయ్ చెప్పండి.
ఇంకా వచ్చా నువ్వే ఎటుతున్నా?
రే ఏంది అప్పుడు ఎప్పుడు ఏంది?
నేను కూర్చుంటాను ఖుషి, నేను కూర్చుంటా.
అమ్మ ఫ్రిడ్జ్ కూడా కదులుతుంది అప్పల దెబ్బకి.
నువ్వేంది ఖుషి?
ఏ నీది కాదు బర్త్డే, నీది కాదు అత్తది బర్త్డే.
అత్త పేట తీసుకుందంటే అందుకే అప్పుడు అటు జరుగు కూర్చో, అటు జరుగు కూర్చో. తినేది ఎందుకు
నేను కూర్చుంటా.
తీ కానీ పోయిందా?
నువ్వేంది అటు కూర్చున్నా?
ఏది అందరు కూర్చున్నారు?
నుంచో వాళ్ళు కూర్చుని కూర్చుని పోయకూడదు అసలు.
మీ అన్న క్యాండిల్ కూడా తేలా.
ఏం వెలిగియాలో తెచ్చిందా?
Thank
ఏదేమన్నా అర్థం కాల,
Happy birthday,
ఏమనలేదు.
లేకపోతే మైన మైన అవుతుందిగా.
happy birthday, happy birthday,
match box ఏదన్నా
లేదు
happy birthday, happy birthday
అగ్గిపెట్టి
లేదు.
అత్త.
మరి ఎలా
Thank you.
Happy birthday.
అగ్గిపెట్టి అడిగి పోతాను.
ఎక్కడ
పిల్ల కుజ్జి అమ్మ చూడు.
మే అది అటైంది అసలు, అటే ఖుషి ఇది అటు.
ఏం కాదు, చూసేటప్పుడు చూసేటప్పుడు
ఏడేసుకో అప్పుడు కూర్చో, అటు కూర్చో కూర్చో.
మేము గుచ్చేసేది అది.
కోడి కొంగ నాకు వచ్చింది.
ఈ ఖుషి
అగ్గిపెట్టి టీ ఖుషి
ఇప్పుడు నువ్వు చూపిస్తుందా?
ఇప్పుడు ఎవరిది ఖుషి?
బాగుందా?
ఇది తీసేసారు, అట్ట తీసేద్దాం.
బాగుందా?
బాగుంది,
అప్పలు బాగాలేదంట మానసాకి.
బాగానే ఉంది.
రొటీన్
మా ఎవరి పేరు అది?
బాక్స్ తెచ్చేయ, షేప్స్ తేకుండా.
Shapes routine
Happy birthday Jhansi.
ఇలాగుండే లేమే మే ఎడంగుండండి.
ఫ్యాన్ ఆఫ్ పడతా ఒకటి.
ఫ్యాన్ అసలు ఎంతసేపు వెలిగిద్దరు కానీ చేయటం పెట్టు.
ఫ్యాన్ ఆఫ్,
ఫ్యానా
ఫ్యాన్ ఆపేసే. నేను నేను ముడిచేది నువ్వు
నువ్వు ముట్టి, కుడి చేత్తో ముట్టి.
మామ ఈ పిల్ల చూడు మీద పడింది, అద్దం కూడా లేచేసింది.
షార్ట్ ఆపేసే. షార్ట్ వద్దా?
అన్నీ తెచ్చా కానీ స్ప్రే తీసుకొస్తా మర్చిపోయా.
మీ ఫోన్ ఏది? మీ ఫోన్ ఏది?
నా ఫోన్ ఏడుంది? అదిగో.
మీ అన్నయ్య.
ఆగాగు, బ్యాక్ క్యామ్ పెడతా నాకు. ఇటు చెయ్యి అడ్డం పెట్టు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Jhansi.
Jhansi
Thank you.
ఆ పిల్ల అది కాదు, may God bless to you.
ఎవరు
అది అసలు చేయ ముందు చెప్తుంది.
కట్ చేయండి,
కట్ చేయి.
పిల్లలకి పెట్టు ముందు.
ఫస్ట్ నాకు పెట్టు. ఫస్ట్ ఖుషి గాడికి.
మీరే పుట్టినరోజు ఫస్ట్ నేను పెట్టినా?
ఫస్ట్ నాకు పెట్టంట.
మీరేనా పుట్టినరోజు చెప్పు.
ఏం చాక్లెట్ కేక్ ఇచ్చాడు?
హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday.
Thank you Khushi.
Chocolate cake ఇచ్చాడా?
అంతకు పెట్టు.
అత్తకు పెట్టు నువ్వు,
Chocolate cake
ఓర్ని, నేను మామూలు తీయమన్నాను, ఇది అసలు తినబుద్ధి కాదు, తినలేము, ఎవటేసిద్ది.
అత్తకు పెట్టు ఖుషి నువ్వు వెళ్ళి వాళ్ళకి ముగ్గురికి.
నాకు ఫోటో తీస్తా నాకు. పో నువ్వు కూడా కట్ చేయి పో, కట్ చేసి
చెప్తున్నా నేను ఇప్పుడు.
లేబుడి
ఝాన్సీకి పో.
నవ్య దగ్గుతున్నావు, తిడతాడు నాకు.
నవ్యా, నువ్వు తినబాకు ఎక్కువ, లేకవండి ఇంకా.
నవ్యా నీకు జ్వరం వచ్చినట్టుంది, తినమాకు,
నేను పొద్దు పద్దాలే వెళ్ళండి అటు.
పెట్టు.
ఆ? సిగ్గు చెప్పు, కెమెరా ఉంది దాంట్లో కేక్. నువ్వు పెట్టుకో.
నాకు చెప్పండి నంది ఫోటో కూడా రన్నింగ్ చేయి.
వెళ్ళు.
నేను తెచ్చుకుంటా.
నీకు లేదు ఖుషి.
ఏంటది?
అట్లే నవ్య, నీదా పుట్టినరోజు అత్తదా?
ఖుషి నీకా? ఏది సెల్ఫీ దిగుతున్నారు ఇద్దరు?
అస్సలు వచ్చుకోలేదే పిల్ల. ముగ్గురు ఎట్లా తీద్దాం, కుదరదు అయితే.
కట్ చేసావా? ఏ సౌండ్ తగ్గి
ఉంది ఉంది.
నిజమే లేదా ఆగు, ఇట్రా ఇట్రామే.
వదినా ఇటు తిరిగి నుంచో.
మా అమ్మ కోటి తాత కోటి ఇట్రా.
నుంచో పాది మళ్ళా.
ఉండు నవ్య, వేస్తున్నా పచ్చడి. ఏంది
తినండి, కేక్ కట్ చేసి తిను, మొక్క తిను.
ఇప్పుడు వద్దు.
బర్త్డే పిల్ల నువ్వే తినాలి.
ఇలా
పువ్వయింది చూడు.
వెనక్కి వెళ్ళు. చేతి ముందు బ్యాంగిల్స్ పెట్టుకో.
మేము సౌండ్ తగ్గి ఒకసారి తగ్గి మ్యూట్ చేయ సార్.
తిరుగు ఖుషి, నువ్వు అట్లే మళ్ళీ వచ్చిందిలే.
ఇప్పుడు దీనికి
ఖుషి ఎట్నుంచుందా? ఖుషి ఎట్నుంచుందా?
కేక్ అందులో ఉంది.
అవ్వమ్మా వెయిట్ అట్లానే
దెయ్యం అదే.
కానీ కానీ
ఏం తెస్తున్నా? ఐదు ఫన్నీ పెడుతున్నావా?
చీ కాదు,
ఫన్నీ పెడుతుంది పిల్ల, తా తా పెడుతుంది.
అసలు అలా అంటే నేను పెడతాను.
చెప్పు ఏంది?
పుట్టినరోజు అంతా కేక్ తింటుంది.
హ్యాపీ బర్త్డే చెప్తున్నా.
నువ్వు
హ్యాపీ బర్త్డే చెప్తా. అత్తయ్య హ్యాపీ బర్త్డే చెప్తా.
ఎవరికి? అత్తకి హ్యాపీ బర్త్డే చెప్పు. దగ్గరికి వచ్చి చెప్పు, దగ్గరికి రా. స్టూల్ కాడ కావాలి మళ్ళీ. దేనికి అన్ని దిగుతున్నా?
స్నాప్ చాట్ లో బాగుంది.
Thank you. యాది పంపిస్తాను కొడుకు చేతులు.
ఉంచేసా. ఇప్పుడు ఎట్ట తీసుకెళ్ళాను అక్కడికి వెళ్ళి అవన్నీ లగేజ్ దేనికి?
సరే, ఈసారి వచ్చినప్పుడు
ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకో.
ఈసారి వచ్చినా తీసుకోవచ్చు కానీ
ఈ సంచా పెద్ద సంచి లేదు,
అదే పెద్దది.
కవర్ కూడా పసుపు కవర్.
కవర్ కాదు బ్యాగ్ కూడా పెట్టేసి సంచి ఒకటి ఉంటే బాగుంది. మొత్తం పెట్టేసి తగ్గించుకుంటే
లేవు సంచి.
అయిపోయింది.
నిన్న మర్చిపోయినా.